నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్థిరాస్తికి సంబంధించిన నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. వాణిజ్య వ్యాపార విస్తరణలో ముందడుగు వేస్తారు. వెండి తెర, బుల్లి తెర, క్రీడారంగం వారికి రివార్డులు, అవార్డులు దక్కుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార నిమిత్తం విదేశాలు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి త్వరలోనే ఆ ప్రయత్నం ఫలిస్తుంది. స్త్రీలకు మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఎంతో గుడ్డిగా నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిసే అవకాశాలున్నాయి. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి స్త్రీలను మీరు ఇంతగా నమ్మడమే తప్పు. మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశాలున్నాయి. అలాంటి స్త్రీల కోసం మీ లైఫ్ రిస్క్ లో పడేసుకోకండి. మిమ్మల్ని మనసారా ప్రేమించి వాళ్ళ నమ్మకమంతా మీ మీదే పెట్టుకున్న మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. ఆర్థికంగా బలపడతారు. అందరిలోనూ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. వాణిజ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులపై భారం తగ్గి ఊరట చెందుతారు. విద్యార్థులు కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరడం కోసం దుర్గాదేవికి జాకెట్ ముక్క, కుంకుమ, పసుపు, గాజులు, పువ్వులు సమర్పించి కుంకుమార్చన చేయించుకోవడం వల్ల మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు చేసే పనులలో విజయం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్న చికాకులన్నీ తొలగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు తప్పకపోవచ్చు. ప్రయాణంలో మెలకువగా ఉండడం అవసరం. వాణిజ్య వ్యాపారాలలో ఆటుపోట్లు పెరుగుతాయి. సినీ రంగం వారికి, రాజకీయవేత్తలకు కొన్ని సిక్కులు తప్పవు. భూ వివాదాలు పరిష్కారంలోకి వస్తాయి. రాశివారి పరిహారంలో గణపతిని ఆరాధన చేసి గరికతో పూజించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ఆటంకాలు దూరమవుతాయి. మనసులో ఉన్న కోరికలన్నీ తీరతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.